ప్రెస్ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అదేవిధంగా మాతో బిఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం మొన్నటి రోజున బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో మాట్లాడిన విషయాలపై నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ పెద్దలు నాయకులందరూ కూడా ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది ఆ ప్రెస్ మీట్ నిర్వహించిన విధానం ఏదైతే ఉందో ఆ విషయంలో అయ్యా సిరిసిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారి విజయానికి వస్తే నేను కులపరంగా అక్కడ ఏదైతే మా వార్డుకు సంబంధించిన వ్యక్తి బైరి ఎమర్ సవంతులు వ్యక్తిగత కారణాలతో ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి మాట్లాడిన దర్మిళ అది నేను దానికి ఖండించడం జరిగింది వాళ్ళు ఏదైతే ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళకు సానుభూతి నేను పోయి వాళ్ళ మరణాన్ని కూడా ఎగతాళి చేసే విధంగా మాట్లాడిన సందర్భాన్ని ఖండించిన దానికి నిన్న జరిగిన ప్రెసిమెంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రెసిమెంట్లో మీ అందరి చిట్టాలు మా దగ్గర ఉన్నాయి మేము కూడా సినిమా చూపిస్తామని చెప్పి మా నాయకుడు మాట్లాడుతున్నారు అయ్యా మీ అందరు మా అందరి చిట్టాలు మీ దగ్గర ఉన్నప్పుడు మీ అందరి చిట్టాలు కూడా మా దగ్గర కూడా ఉంటాయి రాజకీయాలలో విమర్శ ప్రతి విమర్శ చేసుకోవాలి కానీ వ్యక్తిగతంగా పోదామంటే మేము కూడా సిద్ధంగానే ఉన్నాం మీ అందరి చిట్టాలు కూడా మా దగ్గర కూడా ఉన్నాయి మాకు ఇబ్బందులు ఏమి లేవు అది గమనించాలి ముందు రెండో నాకు సంబంధించి అపర మేధావి మేధస్సు కలిగిన హైకోర్టు అడ్వకేట్ లాయర్ గారు ఎవరైతే సిరిసిల్లించారు కేకే మహేందర్ రెడ్డి గారు వాళ్ళ చెంచ నాకు సంబంధించిన వ్యక్తిగత నా వ్యాపారం అది ఆరు సంవత్సరాల క్రితం జరిగింది తను నా దగ్గర పనిచేస్తున్న గార్మెంట్ కార్మికుడు తను మధ్యలో పని చేస్తే తను నా దగ్గర అడ్వాన్స్ తీసుకుని ఉన్నాను లెక్క పెండింగ్ ఉంది నాకు డబ్బులు గురించి జరిగితే లెక్కలు ఏదైతే లెక్క చేస్తామో ప్రతి నెల ఐదు తారీఖు ఆ రోజున వచ్చి డబ్బులు తీసుకోమని మంచి తనకు అప్పుడు ఎలక్షన్ సమయం మా పాత పాలకవర్గం మా భార్యకు సంబంధించిన మా స్త్రీమకి సంబంధించిన పాత పాలకవర్గం అయిపోయింది ఆ రెండు వేల పద్దెనిమిది టైంలో కావాలని చెప్పి రాజకీయంగా నన్ను దెబ్బతీయడానికి కొంతమంది వ్యక్తులు నాపైన పన్న కుట్రలో భాగం ఆ వీడియో తన ఫోటో ఫోన్ తీసుకొని వచ్చి నేను పేమెంట్ చేసేటప్పుడు నాకు పైసలు అని చెప్పి అడిగితే ఇప్పుడు దగ్గర వాళ్ళ పేమెంట్ నడుస్తుంది రెండు రోజుల తర్వాత రాజకీయ చెప్తే అది రికార్డ్ చేసిన బియ్యానికి లేవు దానికి లేవు కావాలని చెప్పి సృష్టించిన కథ దాని మీద గౌరవ అప్పటి సిఐ గారి దగ్గర తన పిటిషన్ ఇస్తే నన్ను చూడడం జరిగింది నేను పోయినా మాట్లాడినా లెక్క చేసినా నా అడ్వాన్స్ ఏదైతే దానికి ఇచ్చిన అడ్వాన్స్ ఉందో అది పట్టుకొని రిమైనింగ్ పైసలు కూడా పే చేయడం జరిగింది అది ఆరు సంవత్సరాల క్రితం సమస్యపోయిన సమస్య రాజకీయంగా నేను మాట్లాడిన ఏదైతే మొన్న ప్రెస్ వీట్లో మాట్లాడిన దానికి మీకు కౌంటర్ ఇచ్చే ధైర్యం లేక మీ దగ్గర నన్ను కౌంటర్ ఇచ్చేంత సబ్జెక్టు లేక నా వ్యక్తిగత వ్యాపారం జోలికి పోయి అట్లా పోవాలంటే ఏదైతే ఆ చెంచా ఆ వ్యక్తిగత పేరులో తన గురించి నేను చెప్పగలుగుతా తను పెళ్లి చేసుకున్నాడు తన భార్య హింసలు పెట్టిండు ఆ భార్య కిరోసం మోసుకుంటా అని చెప్పి అన్నది పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిండు చివరికి విడన మనం ఫోర్స్ చేసి అని చెప్పి నేను కూడా అనగలుగుతాను కానీ నేను అన ఎందుకన్నా అంటే ఆ స్థాయికి నేను దిగజా ఉన్నతమైన విలువలు ఉన్నతమైన రాజకీయం చేయాలని ఉండాలి తనలాగా దిగజారిపోయి మాట్లాడే వ్యవస్థ ట్రోల్ చేసే వ్యవస్థ నాకు కాదు అట్లే ట్రోల్ చేయాలనుకుంటే మీకు సంబంధించిన చిట్టాలున్నా మా దగ్గర మేము చేయగలుగుతాం కానీ మీలాగా దిగజారం రాజకీయాలు మేము చేయదలుచుకోలేదు అంతేకాకుండా నిన్న ప్రెస్ మీట్లో పెద్దలు కాంగ్రెస్ పెద్దలు మాట్లాడారు ఏదైతే చైర్మన్ వైస్ చైర్మన్ గురించి మాట్లాడారు అయ్యా మీ దగ్గర చిట్టాలు ఉన్నాయి అంటున్నారు కదా స్పెసిఫిక్ ప్రత్యేకించి చైర్మన్ వై చైర్మన్ గురించి మాట్లాడారు కదా మీరు పెట్టారు బయట పెడితే కదా బెదిరియడం దేనికి బయట పెట్టేస్తే రాజకీయ పరంగా విమర్శలు చేసుకోవాలి కానీ వ్యక్తిగతంగా పోతా ఉంటే ప్రతి ఇంటికో మండిపోయి ఉంటుంది మీకు సంబంధించిన చట్టాలు కూడా ఉంటాయి అది గమనించాల్సిన నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అంతేకాకుండా ఇలా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అపర మేధావి హైకోర్టు లాయర్ గారు మీరు ఏదైతే చేపిస్తున్న ఈ చెంచాల భాగంతో పనిచేసి ప్రజల పడుతున్న ఇబ్బందులు ప్రజలకు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు సిరిసిల్లాలో నెలకొన్న ఆ పరిస్థితి అప్పుల బాధలు ఆకలి ఆత్మహత్యలు ఏవైతున్నాయో నిరోధానికి సంబంధించిన కార్యక్రమాలు మీరు చేయండి ప్రతిపక్షమైన మేము రాష్ట్రంలో ప్రతిపక్షము ఇక్కడ పద్మశాలి బిడ్డమైన మేము మీకు సంపూర్ణంగా సహకరిస్తాం కానీ ఈ ఆత్మహత్యల మీద అప్పుల మీద ఏదో తూతూ మంత్రంగా మాట్లాడి మా యొక్క మనోభావాలు దెబ్బతీయద్దని చెప్పి మరొకసారి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ చెంచాలను ఈ వ్యక్తిగత విషయాలకు చేస్తే మేము కూడా వ్యక్తిగత విషయాలు చాలా చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం మొన్నటి రోజున సిరిసిలాలో జంట ఆత్మహత్యలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో సిరిసిలాలో దాదాపు అందరూ కూడా బాధకరమైనటువంటి సంఘటనకి అందరూ కూడా బాధపడినటువంటి సంఘటన ఎందుకంటే గత కొన్ని రోజులుగా సిరిసిలాలో పనులు లేకపోవడంతో ఆర్థిక సమస్యలు పెరిగిపోయి వారి యొక్క కుటుంబ జీవన విధానం గడపలేనటువంటి పరిస్థితిలో వారు మరణాలకు పాల్పడడం జరుగుతారు దీన్ని ఆ జరిగినటువంటి చావులను కూడా వాళ్ళు బలవన్మానాలను పొంది ఆత్మహత్య చేసుకుంటే కూడా వ్యక్తిగత కారణాలతో చనిపోయారని చెప్పి చెప్తూ వారిని ఎద్దేవా చేసే విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి ఉన్న మా బిఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రెస్ ద్వారా దాన్ని ఖండించడం జరిగింది దానికి నిన్న మళ్ళా కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఇక్కడ ముఖ్య నాయకులు ప్రెస్ మీట్ పెట్టి వా వాటి మీద మాట్లాడకుండా వ్యక్తిగతంగా వేరే విషయాలు మాట్లాడుతూ వేరే విషయాల జోలి పోవడం జరుగుతూ ఆ విధంగా కాకుండా మీరు ఇక్కడ దీత కార్మికులు జరిగే దానికి మీరు ఏం చేస్తూ ఉన్నారు మీ చర్యలేంటి వీటి నిరోధానికి మీరు తీసుకున్నటువంటి ఏంటి సిరిసిల్లలో నేత కార్మికులకు ఏ విధమైనటువంటి భరోసా ఇస్తూ ఉన్నారు వాటిని చెప్పే విధంగా మీరు అధికార పార్టీలో ఉన్నారు వాటికి చెప్పి ఇక్కడ నేత కార్మికుల ఆత్మహత్యను నిర్వారించేలా చర్యలు ఉన్నారే కానీ ప్రతిపక్షాల మీద నూరు పారేసుకొని అనవసరంగా మాట్లాడి ఏదో మాట్లాడితే దాని గురించి కరెక్ట్ కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇక్కడైనా కూడా మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఇక్కడ నేత కార్మికులు కూడా చనిపోయినారు ఆది శ్రీనివాస్ గారు వచ్చి వారిని పరామర్శించిపోయింది ఒకసారి ఆది శ్రీనివాస్ గారిని చూడండి మన పక్క ఉండ ఎమ్మెల్యే తాను పరామర్శించిన తీరు చూడండి మీరు ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వారు మీరు వారితో పోయినటువంటి వారు మీరు పరామర్శించిన తీరు చూడండి ఒక్కసారి మీరు ఆత్మవిమర్శలు చేసుకోండి ఇక్కడ నేత కార్మికులను కనీసం ఈ పైన కూడా మీరు రాద్ధాంతం చేసి అనవసరంగా ఇక్కడ నేత కార్మికుల మనోభావం దెబ్బతీయవద్దని చెప్పి నేను చిన్నతగా మళ్ళీ విమర్శిస్తా నిన్న కాంగ్రెస్ నాయకులు డిస్మిట్ పెట్టి వ్యక్తిగతమైన విమర్శలు చేస్తుంది కూడా ఎట్లు వ్యక్తిగతంగా విమర్శలు చేసుకుంటూ పోతే ఇక చాలా దూరం దాకా వెళ్తుంది ఫస్ట్ మన సిరిసిల్ల ఆత్మహత్యలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ ప్రభుత్వంపైన ఉంది మేము ప్రతిపక్షంలో ఉండి మిమ్మల్ని విమర్శిస్తున్నప్పుడు విమర్శలు మీరు సలహాలను సూచించి ఈ ఆత్మహత్యలు అనేది జరగకుండా చూసుకోవాలి అలా కాకుండా గత పదకొండు నెలల నుంచి పద్మశాలిలకు చేనేత కార్మికులు వృత్తిరేఖ ఆకలి చావల చనిపోతూ వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే వ్యక్తిగతమైన ఆత్మహత్యలు అని చెప్పి మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు కరెక్ట్ ఒకసారి ఎవరైతే చనిపోయారు వారి బంధువులు వారి భార్య పిల్లలు అడితే వాళ్ళే చెప్తారు వ్యక్తిగత కారణాలతో చనిపోయి లేక పని లేక ఉపాధి నేగా చనిపోయేలా అని చెప్పి మీరు కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే నిన్న ఒక నాయకుడు మాట్లాడతాడు మా నాయకుల మీద కమిషన్లు తీసుకున్నారు బతుకమ్మ చే కమిషన్ తీసుకున్నారు పీటీఆర్ తీసుకున్నారు వాళ్ళు తీసుకున్నారు సరే ఇప్పుడున్న సిరిసిల్ల ఉన్న యజమానులు ఆ సంఘం అధ్యక్షులు వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళందరినీ తెలిసి గాంధీ దగ్గర బహిరంగ విచారణ చేసి మరి ఈ కమిషన్ ఎవరికి ఇచ్చారు మరి ఎవరు తీసుకున్నారు మీరు అవన్నీ కూడా మనం బహిరంగ విచారణ పెట్టి అక్కడ మాట్లాడుకున్నారు ఇప్పుడన్నా మాక్సంగా అధ్యక్షులు పాలిస్టర్ చేతి వాళ్ళందరైతే ఉన్నారు వాళ్ళందరూ కలిసి వాళ్ళ మొగట్టారు నిరాపాదన అంటే మీరు మీ దగ్గర ఆధారం లేకుండా కూడా ఏదో అబద్ధం ప్రచారాలు చేసి ఇక్కడ కూకొని ఏదో ప్రెస్ పెట్టి మాట్లాడాలి నిజలముల మీద నిందాలి అని చెప్పి అది కరెక్ట్ కాదు మీరు కూడా మనం ఒక సమాజంలో ఉన్న రాజకీయాలు మంచి స్వచ్ఛంగా చేసుకోవాలి ఒకరి మీద ఒక వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది కరెక్ట్ కాదు మీరు మానుకోవాల్సిన అవసరం ఉంది మాకు కూడా వ్యక్తిగత విమర్శలు చేయాలంటే చాలా ఉంది ఈ రోజు రోజు ఇదే పని ఉంటే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ కూకొని నేను ఇంట్లో ఏముంది నా ఇంట్లో ఏముంది అనుకుంటే ముచ్చలు పెట్టుకుంటుంది ఇవన్నీ పని చేయకూడదు మనం మేము సలహా మీరు అధికారం ఉన్నారు కాబట్టి మేము ఉన్నాం మేము సలహాలు ఇస్తాం సూచనలు ఇస్తాం విమర్శలు చేస్తాం ఆ విమర్శల మీద సలహాలు తీసుకొని ప్రభుత్వానికి ప్రభుత్వ పెద్దలకు ఇచ్చుకుంటే మేము పనిచేయాలి పదకొండు నెలల నుంచి ఇక పని లేక అయ్యో రామనుకుంటే మేము దాన్ని మీరు అది చేసుకుంటా ఇది చేసుకుంటా ఇది ఏం లేదు అది లేదు లేదు సీట్లు బతికేళట్లు బతికితే ఇప్పుడే ఆత్మహత్య ఎందుకు జరుగుతున్నాయి గత ప్రభుత్వంలో మా ప్రభుత్వం ఎక్కడైనా ఆకాంక్షలు జరిగినాయి తొమ్మిది నెలల కాలంలో సిరిసిల్లకి వచ్చిన నూరు డిపోలు తీసుకుని విమరాళం పెట్టి సిరిసిల్లలో సాహించులు ఉంటాయి సిరిసిల్లలో ఇరవై ఐదు వేల పవర్ హౌస్ ఉంటాయి దగ్గర దగ్గర యాభై వేల సాహించులు ఉంటాయి పది పదిహేను వేల మంది కార్మికులు ఉంటారు యాభై డిపోను తీసుకుని విమరాళం పెట్టినప్పుడు మీరు మాట్లాడరా మీరు కాంగ్రెస్ నాయకులు గారా మీరు అధికారంలో విమలాలు చేయవలసిన సాహించులు ఉన్నాయి పవర్ హౌస్ ఉన్నాయి మీరు బాగా మాట్లాడుతుంది పీడపోకొని దయచేసి నూల డిపో కూడా సిరిసలు ఏర్పాటు చేయడం మీద ప్రయత్నం చేయండి మేము కూడా సహకరిస్తాం మేము కూడా వచ్చి అక్కల మీటింగ్ పెట్టి నూర్ డిపో శిలు ఏర్పాటు చేయండి నూల్ డీప్ ఏర్పాటు చేస్తే కూడా కొంత కార్మికులు పైన వస్తుంది కదా అట్లా కాకుండా వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు మానుకోవాలని చెప్పి మేము నిర్దేశించిన ప్రయత్నం మిమ్మల్ని